Mangalagiri municipal office ఎదుట సోమవారం సీపీఎం ధర్నా నిర్వహించింది. ఓ రిపోర్ట్. రాజీవ్ గృహకల్ప వాసులకు ఎన్నికలకు ముందు మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని సీపీఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాసం రామారావు అన్నారు. సోమవారం సీపీఎం ప్రతినిధి బృందం mangalagiri పట్టణంలో గల రాజీవ్ గృహకల్ప ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా గృహకల్ప నివాసులు పడుతున్న ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. రామారావు మాట్లాడుతూ వర్షం వస్తే గృహకల్ప నివాసాలన్నీ నీళ్లు కారుతున్నాయని అన్నారు. వెంటనే వాటికి మరమ్మతులు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎన్నికల సందర్భంగా ఈ ప్రాంత వాసులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కృషి చేయాలని మంత్రి నారా లోకేష్ను కోరారు. ఒకే ఇంట్లో రెండు కాపురాలు కూడా ఉంటున్నాయని, ప్రభుత్వం ఎన్నికలకు ముందు పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు ప్రతి పేదవానికి రెండు సెంట్లు స్థలం ఇచ్చి హామీని నిలబెట్టుకోవాలని కోరారు. అదేవిధంగా mangalagiri నియోజకవర్గంలో నలభై వేల మంది పేదలు వివిధ ప్రాంతాలలో ప్రభుత్వ పోరంబోకు భూముల్లో ఇల్లు వేసుకుని నివాసం ఉంటున్నారని, వారికి కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా ఇరవై వేల మందికి ఇళ్ల పట్టాలు వచ్చాయని తెలిపారు. ఇంకా ఇళ్ల పట్టాలు ఇరవై వేల మందికి ఇవ్వాల్సి ఉందని అన్నారు. ఎన్నికలకు ముందు మంత్రి నారా లోకేష్ ఇరవై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పారని, మూడు వేల మంది మాత్రమే ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఇంకా ఇళ్ల స్థలం లేని పేదలు ఇరవై వేల మంది నియోజకవర్గంలో ఉన్నారని, వారికి ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. సీపీఎం పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్ మాట్లాడుతూ రాజీవ్ గృహకల్ప నిర్మాణం చేసి పదహారు సంవత్సరాలు అయిందని అన్నారు. ఇక్కడ నివాసం ఉంటున్న కుటుంబాల వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తాగునీటిలో కూడా మురుగునీరు వచ్చి తాగడానికి ఇబ్బంది పడుతున్నట్లుగా తెలిపారు. ఈ సమస్యలను లోకేష్ పరిష్కరించాలని కోరారు. ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో mangalagiri కార్పొరేషన్ కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయని తెలిపారు. సీపీఎం గుంటూరు జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య మాట్లాడుతూ ఎంటీఎంసీ పరిధిలో ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, వివిధ ప్రాంతాల ప్రజలు పడుతున్న సమస్యల పరిష్కారానికి ఈ నెల పదిహేడవ తేదీన mangalagiri కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా జరుగుతోందని తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమానికి ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు కొరకు పేదలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
భవిష్యత్తులో ఇక్కడ మరింత పోరాటాన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మన కలెక్టర్ గారు కూడా వచ్చి సందర్శించినప్పుడు వాళ్ళ బాధలు ఇబ్బందులు విన్నవించుకోవటాన్ని కలెక్టర్ గారు కూడా విన్నారు. కనుక దయచేసి మీరు వెంటనే ఈ రాజకీయ గృహ విషయంలో జోక్యం చేసుకొని వాళ్ళకి ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాటిని వెమ్మటే ఆ ఇల్లు ఐదు వందల ఇరవై ఇళ్ళని పరిశీలించి కూలిపోయే పరిస్థితులు కొన్ని ఉన్నాయి, పడిపోయే పరిస్థితులు కొన్ని ఉన్నాయి, వాటర్ కారిపోయే పరిస్థితులు కొన్ని ఉన్నాయి. వీటన్నిటిని పరిశీలించి బాగు చేయించి వాళ్ళు ఇక్కడే ఉండటానికి వీలు కల్పిస్తున్నది. భయపెట్టిపోయి పారిపోయి కొంతమంది ఇల్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అట్లానే ఈరోజు రోగాలు మయమైపోతున్నాయి, వర్షాలు పెరిగిపోయినాయి, కాలువలు లేవు, కాలువలోంచి ఏది బయట నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, దోమల మయం, ఇప్పటికే రోగాలు హాస్పిటల్ పాలు అవుతా ఉన్నారు. దీనికి డ్రైనేజీ సమస్యను కూడా పరిష్కారం చేయాలి. ఇళ్ళని శుభ్రంగా ఉండేట్టుగా దాన్ని బాగు చేయించాలి. కాలువల్ని శుభ్రంగా చేయించి వాళ్ళ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలి. వాటర్ సమస్య ఉంది. గతంలో మురికి నీళ్ళు వచ్చేసి ఆరు నెలల దాకా మంచినీళ్ళు కూడా లేవు, గందరగోళ స్థితిలో ఉంది. వాటర్ కూడా కంటిన్యూస్గా ఇబ్బంది లేకుండా వాళ్ళ వాటర్ కన్వీనియన్స్ వచ్చేట్టుగా కూడా ఈ ప్రభుత్వం మీరు చర్యలు చేసుకోవాలి. మీరు చెప్పిందే చేయమంటున్నాం మంత్రివర్యుల్ని, మన శాసనసభ్యులు లోకేష్ గారు. రాష్ట్రం అంతా మీరు అనేక సమస్యల మీద నేను చేస్తాను, ఈ రాష్ట్రంలో సస్యశ్యామలం చేస్తానని చెప్తా ఉన్నారు. మీరు మీ నియోజకవర్గంలో ఇబ్బందుల్ని, ప్రజలు పడే ఇబ్బందులను గమనించి ఈ సమస్యలు పరిష్కరించవలసిందిగా సీపీఎం పట్టణ కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.
వందనాలండి. మరి మా రాజీవ్ గృహంలో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాలువలు బాగోలేక మురికి కాలువలు వచ్చేసి దోమలతో పిల్లల జ్వరాలకి నెలకు వచ్చేసరికి వాళ్ళకే మేము సంపాదించుకున్న వాటిలో నెలకి రెండు మూడు వేలు మందులకే అయిపోతున్నాయండి. మేము తినడానికి అంతంత మాత్ర పొలం, మరి ఏ దిక్కు లేని వాళ్ళం. మరి మాకు ఇల్లు రిపేర్లు కూడా ఉన్నాయి, ఇల్లు పడిపో వస్తున్నాయి. మరి ఆ ఇల్లుని పట్టించుకోవాలి. ఈ ప్రభుత్వం అన్నా వస్తే మాకు బాగు చేస్తారని ఎంతో ఆశపడి మేము గెలిపించుకున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి ప్రతి ఒక్కరికి నాయకులందరికీ కూడా మా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ వచ్చి మా కష్టాలను ఆదరిస్తారని మేము చూస్తూ ఉన్నాము. గత ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి ఇంతవరకు ఇక్కడ ఒక్కసారి వచ్చిందే లేదు మా దగ్గర మీరు. మరి ఈ వాడకట్టు అంటేనే మరి ఎందుకనో మా కాడికి అస్సలు ఒక్కసారి రాలేదు. ఈ రాజగృహ దయచేసి రావాలండి. ఈ మురికి కాలువల్ని, ఈ ఇల్లుని చూడండి ఒక్కసారి. మేము ఎలా నివసిస్తున్నాము, పిల్లలతో ఎంత బాధపడుతున్నామో. మరి మీరు మమ్మల్ని కొంచెం కృప చూపించి మా పైన దయ చూపించండి. మాకు ఇల్లు రిపేర్ చేసి ఇవ్వండి, మురికి కాలువలు శుభ్రం చేసి ఇవ్వండి. పిల్లల ఆరోగ్యాలు కాపాడవుతారు. ముందు పెద్దవాళ్ళు ఉన్నారు, ఉదయ వయసు వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నారు. ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ తెచ్చుకున్న రూపాయి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటాం అంటే మేమేం తిని బ్రతకాలండి. అందుకని మీకు మరోసారి చెప్పుకుంటున్నాము. మా మాటలు విని మా తరపున కొంచెం కృతజ్ఞత ఉంచి, విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి వస్తారని మళ్ళీ మళ్ళీ మాకు ఇవన్నీ చేపిస్తే అప్పుడు ఇచ్చిన వాగ్దానాలన్నిటి కూడా నెరవేర్చాలండి. ఇప్పుడు.
అప్పుడే గట్టిగా మాట్లాడాలి.
ఇప్పుడు ఈ రాజీవ్ గృహ పథకాలకు సంబంధించినటువంటిది దాదాపుగా పది పదిహేను ఏళ్ల పాటు ఈ అయింది.
ఏమి ఇక్కడ ఎందుకు వాక్కోటాలు?
మరి ఇప్పుడు దాకా కూడాను మరి మొన్న ప్రభుత్వంలో లోకేష్ గారు ప్రభుత్వం రాబోయే ముందు మరి ఇవన్నీ శుభ్రంగా మేము కట్టిస్తాము, శుభ్రంగా మిమ్మల్ని సౌకర్యవంతంగా చేస్తాము, ఈ కూలిపోయేలాగా ఉన్నాయి, విపరీతమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారనేది నాకు అర్థమవుతా ఉంది. మా ప్రభుత్వం రానివ్వండి, మరి మేమంతా బాగు చేపిస్తామని చెప్పేసి గతంలో మాకు చెప్పున్నారు. మేము అందుకనే ఆయన గెలిపించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మరి ఈ ఈ పరిస్థితుల్లో మరి ఇప్పుడు దాకాను సంవత్సరంన్నర అయిపోయింది మరి వచ్చి కూడాను, మరి ఇంతవరకు కూడాను ఈ రాజీవ్ గృహ పథకాల నుంచి ఎటువంటి ఎవరు కూడాను ఏ నాయకులు కూడాను ఇక్కడికి వచ్చి పరిశీలించింది లేదు. మరి మేమంతా భయం ఆందోళనతో కూలిపోతాయేమోనని చెప్పేసి రేత్రింబవళ్ళు పిల్లల్ని పెట్టుకొని ఇళ్లలోకి వెళ్ళి సుఖంగా నిద్రపోదాం అనుకున్నా కూడాను భయం ఆందోళనతో జీవిస్తున్నాము. మరి ఇప్పటికైనా సరే స్పందించి మరి ఇప్పటికైనా సరే మీరంతా వచ్చి మమ్మల్ని ఈ పరిస్థితి నుంచి కాపాడాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మరి అది.
మాకు కొత్త బిల్డింగ్లు ఏమొద్దు, ఇంతవరకు మాకు బాగా తెప్పించిస్తే బా మంచిది. మీరు చెప్పిన మాటే కదా, అప్పుడు ఎలక్షన్ అప్పుడు చెప్పారు కదా, అదే వాస్తవం ఇప్పుడు చేయండి.
అంతే
మాకు పడిపోతున్నాయి, ఎక్కడెక్కడ పెచ్చులు ఏడిపోతున్నాయి, పిల్లలు ఉంటున్నారు, పెద్దవాళ్ళు ఉంటున్నారు, అందరు ఉంటున్నారు, ముసలా ముతుకు అందరు ఉంటున్నారు.
పడిపోతుంది దోమలు ఉంటుంటలా దోమలు
కాలువలు చూస్తే మురుగులు వస్తున్నాయి, ఆ మురుగు కాలువ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు అన్నీ బాగా చెప్పారు ప్రభుత్వం అనేది.
మంచినీళ్ళు వస్తున్నాయమ్మ సపరేట్గా.
మంచినీళ్ళు వస్తున్నాయి, ఈ మధ్యలో వస్తున్నాయి.
ఈ మధ్య మళ్ళీ పాడైపోయిందని మురికి నీళ్ళు వస్తున్నాయి మాకు.
మళ్ళీ అసలు మురుగు నీళ్ళు వచ్చినాయి కూడా, అసలు ఎలాగుంటున్నారు మురికి నీళ్ళు, అసలు వాసన కాలువలో నీళ్ళు వచ్చినట్టు వచ్చేసినాయి ఇప్పుడు.
వాడుకుంటారు నీళ్ళు అసలు బాగలేవు మంచి నీళ్ళు.
అప్పుడు కూడా పట్టించుకోలేదు, ఆరు నెలలు వచ్చినాయి అట్లాగే దోమలు.
దోమలు
అప్పుడు కమిషనర్ గారు వచ్చారు, చూపించాము, అప్పుడు కూడా పట్టించుకోలేదు ఎవరు.
ఈ పక్క ఖాళీ స్థలం ఉందండి, వీళ్ళు ఎవరు
మళ్ళీ
మన కలెక్టర్ గారు వచ్చారుగా, అప్పుడు ఏమైనా పోయారు?
పట్టించుకునే వాళ్ళు లేరు,
ఇప్పుడు ఎక్కడ ఎవరు
లేదండి.
ఆడకొచ్చాడు.
ఎక్కడ వచ్చారో, ఎక్కడ వస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ఇటు ఎవరు రావట్లేదు ఈ లాస్ట్ బిల్డింగ్కి.
రాజు కల్ప పట్టించుకోవట్లేదు ఎవరు.
అసలు ఈ రాజుగారు ఇది అంటేనే అసలు ఎవరు రావట్లేదండి, అసలు పట్టించుకోవట్లేదు ఎవరు.
పట్టించుకోవట్లేదండి.
పడిపోతుంది
ఎందుకంటే
డెబ్బై ఐదు వేలు అప్పుడు కట్టేశారు మొత్తం డబ్బులు.
మొత్తం ఎవరు మొత్తం
మొత్తం కట్టి అన్నీ కట్టేసామండి, లోన్లు అన్నీ ఎన్ని ఏమి లేవు, క్లియర్ చేసిపించామన్నీ అంతే.
కట్టేశారు, ఒరిజినల్ పేపర్లు ఇచ్చేశారు.
ఏ అసలు ఒరిజినల్ పేపర్లు కూడా తీసుకున్నాం మేము ఇప్పుడు, ఉన్నాయి మన దగ్గరే.
ఎవరి వాళ్ళకి పేపర్లు ఉన్నాయి. ఈరోజు సీపీఎం ప్రతినిధి బృందం mangalagiri పట్టణంలో ఉన్నటువంటి రాజీవ్ గృహకల్పను పరిశీలించడం కోసం వచ్చాం. మేము కోరేది ఏంటంటే, మన స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారైనటువంటి నారా లోకేష్ గారిని మేము కోరుతున్నాం, ఎన్నికలకు ముందు మీరు ఇచ్చినటువంటి హామీలని అమలు జరపండి. ఆయన ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఈ ఇళ్ళన్నీ చూశారు, రాజీవ్ గృహకల్ప చూసి అవన్నీ పగిలిపోతని ఇక్కడ ఉన్నటువంటి జనం చెప్పారు. పైన వర్షం నీళ్ళు వస్తే అవి కిందకి దిగజారుతున్నాయి, అంటే స్లాబులు ఎప్పుడు ఊడిపోతాయో తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు భయా భయాందోళనతో గురవుతున్నారు. ఇది రెండు వేల ఐదులో శంకుస్థాపన చేశారు. రెండు వేల తొమ్మిదిలో అందరికీ ఐదు వందల ఇరవై గృహాలు పేదలకు ఇచ్చారు. డెబ్బై ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చింది కాక డెబ్బై ఐదు వేల రూపాయలు వాళ్ళు కట్టారు. మరి ఈ ఇరవై ఏళ్ళలోనే మొత్తం అన్నీ పెచ్చులుడిపోయి పగిలిపోయేటువంటి స్థితిలో ఉన్నాయి. కాబట్టి వీటికి రిపేర్లకు డబ్బులు కేటాయిస్తామన్నారు. ముందు అర్జెంటుగా వాటికి రిపేర్లకు డబ్బులు కేటాయించండి, నంబర్ వన్. ఒకటి, ఈరోజు డ్రైనేజీ వ్యవస్థ ఉంది, నీళ్ళన్నీ బయటికి పోయేటువంటి మార్గం లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తే పాములు వస్తూ ఉన్నాయి, ఇవన్నీ విషసర్పాలు తిరుగుతూ ఉన్నాయి, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మేము లోకేష్ గారిని కోరేదంటే, మీరు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు జరపండి అనేటువంటిది ఒకటి. రెండు, ఒకే ఒకే ఇంట్లో రెండు కుటుంబాలు ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి రెండు కుటుంబాల నుండి పెళ్ళి అయినటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలం కావాలి కదా. మీరే చెప్పారు కదా ఎన్నికల ముందు, ఏం చెప్పారు? పట్టణాల్లో అయితే రెండు సెంట్లు, గ్రామాల్లో అయితే మూడు సెంట్లు మేము ఇళ్ల స్థలం ఇస్తాం, ఇల్లు కూడా కట్టించడానికి రుణం ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని అమలు జరపండి. ఈరోజు mangalagiriలో, mangalagiri మన నియోజకవర్గంలో నలభై వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇల్లు వేసుకునే దానికోసం కమ్యూనిస్టులు పోరాడారు.
ఇరవై వేల కుటుంబాలకు పట్టాలు కూడా వచ్చినాయి. లోకేష్ గారు ఏం చెప్పారు? మిగతా ఇరవై రెండు వేల కుటుంబాలకి మేము పట్టాలు ఇప్పిస్తామన్నారు. ఇప్పుడు మూడు వేలు ఇప్పించారు. మిగతా అన్నీ ఏం కావాలి? దేవాలయ భూములు, అటవీ భూములు, కొండపోరంబోకులు, డొంకపోరంబోకులు, ఇతర ప్రభుత్వ భూములు ఇళ్ళేయించాం. వాటన్నింటికీ పట్టాలు ఇవ్వాలి. అర్హులైనటువంటి పేదలు ఇంకా ఇరవై వేల కుటుంబాలు ఉన్నారు. వాళ్ళందరికీ కొత్తగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఈ గృహాలను సందర్శించండి. ప్రమాదాలు జరగకముందే వాటి రిపేర్లకు డబ్బులు కేటాయించాలని చెప్పేసి మేము సీపీఎం పార్టీకి కోరుతున్నాం. ఈ సమస్యలన్నింటి మీద రేపు పదిహేడో తారీఖున కార్పొరేషన్ కార్యాలయం వద్ద మొత్తం నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో రిలే దీక్షలు చేసి పదిహేడో తారీఖున ధర్నా చేయబోతున్నాం. మేము కోరేది ఏంటంటే పేద ప్రజానీకాన్ని ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు ఇళ్ల స్థలాల కోసం అప్లికేషన్లు పెట్టుకోండి, తీసుకొని రండి, మేమంతా అక్కడ ఉంటాం. రెండోది, ఇక్కడ కూడా ఒక మెమోరాండం తయారు చేసుకొని రిపేర్లకు డబ్బులు కేటాయిస్తామన్నారు. ఆ రిపేర్లకు డబ్బులు కేటాయించండి అని చెప్పేసి అడగండి. అడగదే అమ్మాయినే పెట్టదు. మేము ఉంటాం, మీ తరఫున మేము పనిచేస్తాం. కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి మేము లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.